నేను పద్మ, ఇన్స్పెక్టర్ సుల్తాన్ బజార్ నుండి. ఈరోజు ఎంపీ సంతోష్ కుమార్ గారు ఇనిషియేట్ చేసిన గ్రీన్ఇండియా ఛాలెంజ్లో భాగంగా greenindia ఛాలెంజ్ ప్రతినిధులు మా పోలీస్ స్టేషన్ని విజిట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మా పోలీస్ స్టేషన్ ఆవరణలో ఒక 3 మొక్కలు నాటడం జరిగింది. ఈ greenindia ఛాలెంజ్ నేను నా ఫ్రెండ్ మాధవి మారేడుపల్లి తహసీల్దార్ నుంచి స్వీకరించడం జరిగింది. అయితే మొక్కలు మనకి మనం పెరిగిన వాతావరణం కానీ లేకపోతే ఇంకొకటి కానీ ఒక ఆర్గనైజేషను లేకపోతే ఒక సంస్థ వచ్చి చెట్లు నాటమని చెప్తుంది అంటేనే ఇప్పుడు ఎంత ఇంపార్టెన్స్ ఉంది ఆ ప్రాజెక్ట్కి అనేది మనం అర్థం చేసుకోవాలి. మనం ఎప్పుడు మా జనరేషన్ చిన్నప్పుడు ఎప్పుడు వాటర్ అనేది కొనుక్కోవాల్సిన అవసరం వస్తుంది అనేసి మేము ఊహించలేదు. అట్లాంటిది అది ఇప్పుడు మనము we are buying the water and now మనము ఆక్సిజన్ మనము మన ఫోర్ ఫాదర్స్ చేసిన అది యజ్ఞమో లేకపోతే ఇంకొకటో లేకపోతే వాళ్ళకి వాళ్ళ ఫోర్ ఫాదర్స్ నుంచి వచ్చిన విజ్ఞానంలో భాగంగా నాటిన చెట్ల నుంచి మనము మన జనరేషన్స్ అంతా ఆక్సిజన్ తీసుకుంటున్నాము. బట్ మనం మన నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాల్సింది ఒకటే, పచ్చటి వాతావరణము, చక్కటి ఆరోగ్యము. అవి ఉండాలంటే కంపల్సరీ మీరందరూ మీ చుట్టూ ఎక్కడ పాసిబిలిటీ ఉంటే అక్కడ మొక్కల్ని నాటండి. మొక్కలు నాటడం ద్వారా మనము ఆక్సిజన్ని ముందు తరాలకి అందించగలుగుతాము. అట్లనే ఒక మంచి ప్రకృతిలో పిల్లలు పెరిగితే ప్రకృతి తాలూకు ఏదైతే ఉంటుందో అది ఆ ముందు తరాలకి అందించగలుగుతారు. మనం ఇవ్వగలిగే ఒకటే ఒక best gift to the next generation is nature. అది ఎట్లా ఉందో, మనం ఎట్లా రిసీవ్ చేసుకున్నామో మన ఫోర్ ఫాదర్స్ దగ్గరికి వెళ్ళి ముందు జనరేషన్స్ నుంచి, అది అట్లనే కొంతవరకు దాన్ని డిస్టర్బ్ చేసినా ఇంకా డిస్టర్బ్ చేయకుండా అట్లనే ముందు తరాలకి అందిస్తే వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుంటుందనేసి నేను అనుకుంటున్నాను. ఈ greenindia ఛాలెంజ్లో భాగంగా నేను ఇంకొక ముగ్గురిని నామినేట్ చేస్తున్నాను. ఒకరు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మలక్పేట్ జ్యోత్స్న, తర్వాత విమెన్స్ కాలేజ్ కోటి principal Vijjulatha madam and government maternity hospital superintendent Rajalakshmi madam. Thank you. Please take the challenge and plant the saplings. Save the nature. Thank you.